Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి, మీ గురించి నిన్న నైట్ ఈ వ్యక్తి ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది తెలుసుకోవచ్చు. Seven of Wands, Ace of Wands, Action Movement cards, Ten of Cups, the World card. చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. Five of Swords, the Hanged Man, Ten of Swords, Seven of Cups, the Death, the Chariot, King of Swords, Page of Cups, the Strength, Six of Wands, the Magician. Bottom of the deck, Ace of Pentacles, Nine of Swords, Eight of Wands, Three of Swords. ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వారు కనిపిస్తున్నారు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. పేజ్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి నిన్న నైట్ నైన్ ఆఫ్ సోర్స్ మీ గురించి చాలా వరకు ఆలోచనలు అనేవి చేశారు. మీ జ్ఞాపకాలతో ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా గడిపారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడానికి ఎటువంటి కారణం ఉన్నప్పటికీ కూడా, అంటే వేరే అదర్ పర్సన్స్ కంట్రోల్లో ఉండడం, వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, లేదంటే వేరే అదర్ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. అంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ లైఫ్లోకి వెళ్ళడం కానీ వాళ్ళ కంట్రోల్లో ఉండడం వల్ల ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఎటువంటి రిలేషన్స్ అనేవి మెయింటెనెన్స్ చేసినప్పటికీ కూడా ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి వేరే వాళ్ళ చేతుల్లో వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. The strength card, వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ అంతా కూడా ఎక్కువగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. తన లైఫ్ అనేది వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది, వేరే వాళ్ళు తన్ని కంట్రోల్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టు మీ పర్సన్ వినాలి, ఈ విధంగా తన లైఫ్ అనేది లీడ్ చేయవలసి వస్తుంది. దానికి రీజన్ మీలాంటి వ్యక్తిని దూరం పెట్టడం. మీలాంటి వ్యక్తిని దూరం పెట్టడం వల్ల ఈరోజు తన లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయింది, వేరే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా 3 ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. 9 ఆఫ్ సోర్డ్స్ అంటే మీ ఆలోచనలతో నిన్న నైట్ అంతా కూడా గడిపారు. ఇక్కడ ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా ఎండ్ అయిపోయింది అనే విధంగా ఫీల్ అయ్యారు అనేది కనిపిస్తుంది అనమాట. పెంటికల్స్, the chariot, చాలా గిల్టీగా కూడా ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా ఫీల్ అయ్యారు. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో చాలా మ్యానిపులేట్ చేస్తూ, అంటే చాలా వరకు అబద్ధాలు అనేవి చెప్తూ మిమ్మల్ని నమ్మిస్తూ వచ్చారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి మీపై ఎంత ఇష్టం ఉన్నా కూడా మీపై లవ్ లేదు అనే విధంగా కూడా కొంతమంది విషయానికి వచ్చేసరికి బిహేవియర్ చేశారు అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత అన్కండిషనల్ లవ్ అనేది చూపించినప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా పేజ్ ఆఫ్ కప్స్, మీ లవ్ని పక్కన పెట్టి ఈ వ్యక్తి వేరే అదర్ రిలేషన్ అనేది చూస్ చేసుకోవడం కానీ, ఇక్కడ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి మీ రిలేషన్ విషయంలో ఎటువంటి డెసిషన్ అనేది తీసుకోకుండా మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఈ వ్యక్తి మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టినందుకు ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తి చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆలోచనలు అనేవి చేశారనమాట. మీపై ఇష్టం ఉన్నా కూడా, ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయి ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో వేరే అదర్ పర్సన్స్ మాటలు వినడం కానీ వాళ్ళ కంట్రోల్లో వెళ్ళిపోవడం కానీ ఈ విధంగా అయితే చేశారు అనేది కనిపిస్తుంది. అది కూడా ఇన్మెచ్యూర్డ్గా ఆలోచనలు అనేవి చేసి, అంటే ఏది జెన్యున్ అనేది కూడా ఈ వ్యక్తి తెలుసుకోలేక వేరే వారి లైఫ్లోకి వెళ్ళారనమాట. అంటే మీ విషయంలో ఈ వ్యక్తి జెన్యున్గా ఉన్నారా లేదా అనేది కూడా ఈ వ్యక్తికి అర్థం కాలేదు ఆ టైంలో. అంటే మీ విషయంలో ఈ వ్యక్తి ఎమోషనల్గా ఎంత కనెక్ట్ అయి ఉన్నారు అనేది కూడా ఈ వ్యక్తికి అర్థం కాలేదనమాట, తెలుసుకోలేకపోయారు అనేది కూడా కనిపిస్తుంది. అది కూడా తన ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో. పాస్ట్లో తన లైఫ్లో ఎన్ని చాయిసెస్ ఉంటే అన్ని చాయిసెస్లో మీరు ఒక ఆప్షన్ కింద ఈ వ్యక్తి అనుకున్నారు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తికి బాగా అర్థమైందనమాట. అంటే మీపై తనకు ఉన్నది జెన్యున్ లవ్. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు ఎప్పుడు కూడా ఈక్వల్ కాదు. మీరంటూ తనకి ఒక స్పెషల్ లవ్ అనేది ఉంది, ఇంట్రెస్ట్ అనేది ఉంది అనేది ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. మీ లవ్ని తను తెలివి తక్కువతనంతో ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో పక్కన పెట్టి ఇక్కడ వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ ఫ్యామిలీ మాటలు వినడం కానీ చేశారు, వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయారు అనేది ఇప్పుడు ఈ వ్యక్తి తెలుసుకుని మీ జ్ఞాపకాలతో నిన్న నైట్ అంతా కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే మీ లవ్ని పక్కన పెట్టి తను తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో పాస్ట్లో దాని గురించే చాలా గిల్టీగా నిన్న నైట్ అంతా కూడా ఫీల్ అవుతూ గడిపారు అనేది అయితే మనకి కనిపిస్తుందన్నమాట. ఒకవైపు మీ ఇద్దరు ఏ విధంగా అయితే లైఫ్ అనేది పాస్ట్లో లీడ్ చేశారో, ఏ విధంగా మీరిద్దరు స్పెండ్ చేశారో అవన్నీ కూడా తలుచుకుంటూ, అంటే ఈ వ్యక్తి మీతో మాట్లాడే టైంలో the magician అంటే చాలా వరకు టైం అనేది కూడా తెలిసేది కాదు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. చాలా వరకు మీ మాటలకి అట్రాక్ట్ అయిపోయి ఉండేవారు, చాలా ఇంట్రెస్ట్గా మీ మాటలు అనేవి వినడం కానీ, అలాగే మీరు కూడా మీ పర్సన్ మాటలు అనేవి వినడం కానీ, మీ ఇద్దరు కూడా టైం అనేది కూడా తెలియకుండా స్పెండ్ చేయడం కానీ, ఏదైతే పాస్ట్లో చేశారో అవన్నీ కూడా మీకు సంబంధించిన ప్రతి జ్ఞాపకం కూడా ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా తలుచుకున్నారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ చూస్తున్నారు కదా, 3 of swords heart break సిచ్యువేషన్లో నిన్న నైట్ అంతా కూడా ఉన్నారనమాట. ఒకవైపు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంట్రోల్లో మీ పర్సన్ ఉండలేక తన లైఫ్ అనేది స్టక్ అయిపోయింది. ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎలాంటి వారు అంటే ఇక్కడ మీ పర్సన్ చూస్తే ఇక్కడ మీ విషయంలో చాలా మెచ్యూర్డ్ పర్సన్ అని అనుకుని ఇన్మెచ్యూర్డ్ ఆలోచనలు అనేవి చేసి మిమ్మల్ని దూరం పెట్టుకున్నారు, the chariot. కానీ ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుంది తను చాలా తెలివి తక్కువ పని చేశారు అని చెప్పి. అందుకే ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో మీ పర్సన్ ఏంటంటే ఆర్గ్యుమెంట్ అనేది చేయలేకపోతున్నారనమాట. తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సన్, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే మీ పర్సన్ని కంట్రోల్ చేయగలిగే క్యాపబిలిటీ ఉన్న వ్యక్తులు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట, కింగ్ ఆఫ్ సోర్స్. దానివల్ల తన లైఫ్ అంతా కూడా స్టక్ అయిపోయింది.
ఈ విధంగా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారనమాట. అంటే పాస్ట్లో తను ఏది కూడా కరెక్ట్గా ఆలోచనలు అనేవి చేయలేకపోయారు, ఏది కరెక్ట్ డిసిషన్స్ అనేవి తీసుకోలేకపోయారు. ప్రతిదీ కూడా ఈ వ్యక్తి తను ఏ రకంగా అయితే చూసారో ఆ టైంలో తను ఆలోచించేది, తను చూసేది కరెక్ట్, తను ఏదైతే చేస్తున్నారో అదే కరెక్ట్ అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట. బట్ ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుంది ఏది కూడా తను కరెక్ట్ డెసిషన్స్ అనేవి తీసుకోలేదు అనేది ఇప్పుడు అర్థమైంది అనమాట. దానివల్ల తన లైఫ్ అనేది ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో, ఎవరితో అయితే ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నారో వాళ్ళ దగ్గర స్టక్ అయిపోయింది. తన లైఫ్లో తను అన్నీ కూడా కోల్పోయారు. అంటే తన లైఫ్లో తనకి ఎటువంటి డెసిషన్ అనేది తీసుకునే ఛాన్స్ అనేది లేదు. ఇక్కడ వాళ్ళు ఏది చెప్తే అదే చెయ్యాలి, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. అలాగే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా మీ పర్సన్ ఎవరు లైఫ్లో అయితే ప్రజెంట్ ఉన్నారో, ఎవరు కంట్రోల్లో అయితే మీ పర్సన్ ఉన్నారో వాళ్ళ చేతుల్లో మీ పర్సన్ లైఫ్ అనేది ఈ విధంగా స్టక్ అయిపోయింది, ఈ విధంగా ఎండ్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఇక్కడ the death, అంటే తన లైఫ్లో ఇంక ఏమీ కూడా లేవు, అన్నీ కూడా కోల్పోయారు. తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా శూన్యమైపోయింది. మీతో ఉన్న లైఫ్ని దూరం చేసుకుని తన లైఫ్ అనేది ఈ విధంగా శూన్యం చేసుకున్నారు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించే ఎమోషనల్ అయ్యారు, మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా తలుచుకుంటూ. ఎందుకంటే నైన్ ఆఫ్ సోర్స్ మీ ఆలోచనలతో గడిపారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అన్నమాట. నిన్న నైట్ అంతా కూడా లేట్ నైట్లో కూడా మీకు సంబంధించిన విషయాలనే ఈ వ్యక్తి పదే పదే తలుచుకున్నారు అనేది కూడా కనిపిస్తుంది. టెన్ ఆఫ్ సోర్స్ అంటే మీకు ఈ వ్యక్తి ఏ విధంగా అయితే నమ్మక ద్రోహం చేశారో, ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోయారో, అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ నమ్మిస్తూ మిమ్మల్ని మోసం చేసినా కూడా మీరు ఈ వ్యక్తి రిలేషన్ గురించి మీరు ఎదురు చూస్తూ, ఈ వ్యక్తి కోసం మీరు ఎప్పుడు కూడా ఎఫర్ట్స్ పెడుతూ, అంటే తన రిలేషన్ గురించి మీరు ఆలోచిస్తూ తనతో లైఫ్ అనేది గడపాలి, లీడ్ చేయాలి అని చెప్పి మీరు ఏదైతే పాస్ట్లో చూసారో అవన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే తలుచుకున్నారనమాట. అంటే మీరు ఈ వ్యక్తి మిమ్మల్ని బాధ పెడుతున్నారు, ఈ వ్యక్తి మీ విషయంలో చాలా రూడ్గా బిహేవియర్ చేస్తున్నారు, చాలా ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఈ వ్యక్తి రిలేషన్లో మీకు హ్యాపీనెస్ కన్నా ఎక్కువగా బాధ అనేది ఎక్కువగా ఉంది. తనతో లైఫ్ అనేది జర్నీ చేయాలి అంటే చాలా బాధ, అంటే చాలా కష్టం, మీరు దాన్ని హ్యాండిల్ చేయలేరు. టెన్ ఆఫ్ సోర్స్ చూస్తున్నారు కదా. ఇలాంటి ఆలోచనలు మీకు ఉన్నప్పటికీ కూడా వాటిల్ని పక్కన పెట్టి మీరు ఈ వ్యక్తితోటే మీ లైఫ్ అనే విధంగా మీరైతే ఉన్నారనమాట. పాస్ట్లోని అంత అన్కండిషనల్ లవ్ అనేది ఈ వ్యక్తి విషయంలో మీరు చూపించారు. బట్ అయినా కూడా మీలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నందుకు ఇప్పుడు ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు, తన లైఫ్ అనేది ఈ విధంగా మారడానికి. చూస్తున్నారు కదా డార్క్, పూర్తిగా చీకటి అయిపోవడానికి కారణం తన లైఫ్లో తను ఊహించిన లైఫ్ అనేది లేకుండా పూర్తిగా ఎండ్ అయిపోవడానికి రీజన్ మిమ్మల్ని దూరం పెట్టడమే. మిమ్మల్ని దూరం పెట్టే విధంగా తను తీసుకున్న ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఉన్న డిసిషన్స్ వల్లే ఇలాంటివి ఇవన్నీ కూడా నిన్న నైట్ ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేశారనమాట. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత పేషెన్స్గా ఎదురు చూసారో, అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది దూరం పెడుతున్నారు అని చెప్పి మీకు తెలిసినా కూడా మీ రిలేషన్ అనేది స్టక్ చేస్తున్నారు, మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు అనే విషయం మీకు తెలిసినా కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎటువంటి ప్రేమ అనేది పాస్ట్లో చూపించారో స్టార్టింగ్లో అదే ప్రేమను చూపించారనమాట. అలాంటి ప్రేమని ఇప్పుడు మిస్ అయినందుకు ఈ వ్యక్తి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని దూరం పెట్టుకున్నందుకు. ఇదే ఎక్కువగా మనకైతే కనిపిస్తుంది అనమాట ఈ ఎనర్జీలోని. నిన్న నైట్ అంతా కూడా తన ఆలోచనలన్నీ కూడా ఈ విధంగానే, అంటే తన్ని తను బాధ పెట్టుకునే విధంగానే తను చేశారు. ఈ వ్యక్తి తన్ని తనే మోసం చేసుకున్నారు మీలాంటి వ్యక్తిని దూరం పెట్టి అనే విధంగా ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా చాలా ఎమోషనల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో మీరు ఎంత హ్యాపీగా ఉండేవారు మీ ఇద్దరు రిలేషన్లో ఉన్నప్పుడు, ఇక్కడ మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ ఇద్దరు టైం అనేది తెలియకుండా స్పెండ్ చేయడం కానీ, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ మీ ఇద్దరు రిలేషన్ అనేది చాలా సక్సెస్ఫుల్గా ఉండేదన్నమాట. అటువంటి రిలేషన్ అనేది తన కావాలి అని చెప్పి దూరం చేసుకున్నందుకు మీ జ్ఞాపకాలని తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీ ప్రేమని దూరం పెట్టినందుకు చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఇక్కడ పక్కన పెట్టి తను వేరే డెసిషన్ అనేది తీసుకున్నారో మిమ్మల్ని, దాని గురించి ఈ వ్యక్తి ఇప్పుడు బాధపడుతున్నారనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి మీతో రిలేషన్లో ఉన్న టైంలో మీ ఇద్దరు ఎంత హ్యాపీగా లైఫ్ అనేది స్పెండ్ చేస్తూ ఉండేవారు అవన్నీ కూడా తలుచుకుంటూ, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ కిడ్స్ తోటి ఇవన్నీ కూడా తలుచుకున్నారు నిన్న నైట్. మీ జ్ఞాపకాలతోటే నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి గడిపారు అనేది కనిపిస్తుంది. ఒకవైపు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ విషయంలో ఈ విధంగా ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే మోసం చేస్తున్నారు, ఇక్కడ కంట్రోల్ చేస్తున్నారు, అంటే మీ పర్సన్ని వాళ్ళు బందీ చేస్తున్నారు. ఒకవైపు తను మీ గురించి ఆలోచిస్తూ 24/7 మీ ఆలోచనలతోటే ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేసినందుకు చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట మనకి. చాలా ఓవర్గానే థింక్ చేశారు ఈ వ్యక్తి, అంటే తన లైఫ్ అనేది కూడా అంత హ్యాపీగా లేదనమాట.
దానివల్ల మీతో తను పాస్ట్లో ఎటువంటి లైఫ్ అనేది లీడ్ చేశారో, మీతో గడిపిన ప్రతి క్షణం కూడా గుర్తు చేసుకుంటూ ప్రతి జ్ఞాపకాన్ని తలుచుకుంటూ ఈ వ్యక్తి ఎమోషనల్ అయ్యారు అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ ఇద్దరు కమ్యూనికేషన్ చేసుకోవడం కానీ, ఇక్కడ మీ ఇద్దరు కూడా వేరే ఎక్కడికైనా కూడా వెళ్ళి హ్యాపీగా స్పెండ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా తలుచుకున్నారనమాట. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తికి ఏదో ఒక రకంగా మీ రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి నిన్న నైట్ ఆలోచనలు అనేవి చేశారు అనేది కనిపిస్తుంది. మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. మనకి ఒక ఛాన్స్ అనేది తీసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి నిన్న నైట్ మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేశారు. ఈ ఆలోచనలతో ఈ వ్యక్తి గడిపారు అనేది కనిపిస్తుంది. The chariot, మీకు దగ్గరగా మళ్ళీ రావాలి, మీకు దగ్గర అవ్వాలి, ఇలాంటి ఆలోచనలే చేశారనమాట. సెవెన్ ఆఫ్ కప్స్ అంటే తను ప్రజెంట్ తను ఎవరితో ఉన్నా కూడా తన పాస్ట్ లైఫ్లో ఏవైతే జరిగాయో ఆ హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా గుర్తు చేసుకుంటూ నిన్న నైట్ అంతా కూడా గడిపారు అనేది కనిపిస్తుంది. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కూడా కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ ఇటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఫేస్ చేశారో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, ఒకవైపు గిల్టీ ఫీలింగ్, మీకు కాల్ చేసి మాట్లాడాలి అనే విధంగా కూడా ఈ వ్యక్తికి అనిపించింది అనమాట. బట్ మీ ఇద్దరి మధ్యన ఈ దూరం, ఈ సపరేషన్ ఏదైతే ఉందో అది చాలా వరకు కొన్ని ఇయర్స్ అవ్వచ్చు, లేదంటే కొన్ని మంత్స్ కూడా అవ్వచ్చు. బట్ ఈ టైంలో తను కాల్ చేసి మీతో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదనే విధంగా కూడా ఈ వ్యక్తి ఆలోచించి స్టక్ అయిపోయారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. యాక్షన్ తీసుకోలేకపోయారు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్యన చాలా గ్యాప్ అనేది కూడా వచ్చిందనమాట. మీ ఇద్దరు కూడా దూరం అయిపోయి, బట్ సడన్గా మీకు కాల్ చేస్తే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనే టెన్షన్ అనేది కూడా ఈ వ్యక్తిలో స్టార్ట్ అయ్యింది. కొంచెం భయం కూడా కలిగిందనమాట మీకు కాల్ చేసి మాట్లాడాలి అంటే. కానీ ఈ వ్యక్తికి కాల్ చెయ్యాలి అని చెప్పి అనిపించింది అనేది కూడా కనిపిస్తుంది నిన్న నైట్. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా ఫ్యూచర్లో లేదా అనేది తెలుసుకోవచ్చు. అంటే మీకు కాల్ ఆర్ మెసేజ్, లేదంటే రిలేషన్ పరంగా మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ యూనియన్ చేసే ఛాన్స్ కానీ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి. నైన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తను ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పి నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా.
King of wands, action తీసుకోవాలనే ఉంది ఈ వ్యక్తికి, బట్ ఫ్యూచర్ టైం పడుతుందన్నమాట. ఫ్యూచర్లో కన్ఫర్మ్గా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో తను ఏ విధంగా అయితే మీ విషయంలో బిహేవియర్ చేశారో అది తలుచుకుని యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట మనకి. ఇక్కడ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. చెప్పాను కదా, పాస్ట్లో మీ విషయంలో తను ఏ విధంగా అయితే బిహేవియర్ చేశారో, ఎటువంటి రూడ్ బిహేవియర్ చేశారో దాన్ని తలుచుకుని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. దానివల్లే యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. బట్ ఇక్కడ యాక్షన్ తీసుకుంటారు, న్యూ బిగినింగ్ అనేది చేస్తారనమాట రిలేషన్ పరంగా. ఈ వ్యక్తి కూడా ఇక్కడ మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి, ఆ ధైర్యం అనేది ఈ వ్యక్తికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి ఇక్కడ మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. అవకాశం కల్పించమని, మళ్ళీ మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్స్ అనేది కల్పించమని ఇక్కడ మేనిఫెస్టింగ్ చేసుకున్నట్టు కనిపిస్తుంది అనమాట మనకి. The star waiting ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్. ఎందుకంటే ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా కూడా తన లైఫ్లో ఇక్కడ మీ గురించి ఎక్కువగా ఆలోచనలు అనేవి చేస్తున్నారు. ప్రజెంట్ తన లైఫ్ అనేది అంత బాగాలేదు. ఒకవైపు మీలాంటి వ్యక్తిని మిస్ చేసుకున్నందుకు ఎమోషనల్ అవుతున్నారు. తను ఏ వర్క్లో ఉన్నా కూడా మీ విషయంలో ఎటువంటి డిసిషన్ తీసుకోవాలి, ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటి ఆలోచనలతోటే ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎయిట్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలు అనేవి చేస్తారు, యాక్షన్ తీసుకుంటారు, కన్ఫర్మ్గా కమిట్మెంట్ ఇస్తారు. Ace of wands reunion card చూస్తున్నారు కదా, bottom of the deck the magician, positive energy. మళ్ళీ మీ రిలేషన్ అనేది పాజిటివ్గా తీసుకురావాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి. పేజ్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తికి మీరు ఎక్కడున్నారో తెలియకపోయినా కూడా మీ గురించి తెలుసుకుని స్పై చేసి మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని మీట్ అయ్యే అవకాశం కూడా ఉంది అన్నమాట. మిమ్మల్ని మీట్ అవుతారు అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. రిలేషన్ అనేది రీయూనియన్ చేస్తారు. మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తి మళ్ళీ మీకు దగ్గర అవుతారు. ఇక్కడ మనకి ఏంటంటే 2 months time పడుతుంది, 2 weeks time పడుతుంది అనమాట ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి. బట్ ఇది ఏంటంటే జనరల్ రీడింగ్ కాబట్టి మీ నేమ్స్తో ఈ ఎనర్జీస్ అనేది చెక్ చేసేది కాదు కాబట్టి, జనరల్గా తీసే రీడింగ్ కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ మళ్ళీ రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి అని చెప్పి I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. యూనివర్స్ ఈ వ్యక్తి గురించి మీకు ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. High priestess, పాస్ట్లో ఏంటంటే ఈ వ్యక్తి గురించి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఎంత ప్రయారిటీ ఇచ్చినా కూడా, అంటే మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా ఇక్కడ మీ పర్సన్కి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినా, అంటే వేరే అదర్ పర్సన్స్ ఎవరిని పట్టించుకోకపోయినా, అంటే ఇక్కడ మీ కెరియర్ని కూడా మీరు పక్కన పెట్టి ఈ వ్యక్తికి పూర్తి ప్రయారిటీ ఇచ్చినా కూడా ఈ వ్యక్తి వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. మీ లైఫ్ అనేది స్టక్ అయిపోయే విధంగా ఈ వ్యక్తి చేశారు. స్టక్ అయిపోయింది కూడా. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల మీరు ఏవైతే విస్ఫుల్మెంట్స్ ఉన్నాయో, ఏవైతే ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పి అనుకున్నారో ఈ వ్యక్తి రిలేషన్లో ఏవి కూడా ఫుల్ఫిల్ అవ్వలేకపోయారు, ఇక్కడ స్టక్ అయిపోయారు. అంటే మీకు ఈ వ్యక్తి విషయంలో ఉన్న హోప్స్ అన్నీ స్టక్ అయిపోయాయి. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఆ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు. బట్ ఇప్పుడిప్పుడే మీరు అవన్నీ కూడా ఎండ్ చేసి మళ్ళీ మీ లైఫ్లో మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. అంటే మీ గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం అనేది మొదలుపెట్టారు. మీరు ఏవైతే హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఎమోషనల్గా అనుకున్నారో వాటిల్ని పక్కన పెట్టారు. మీకు కావాలి అని చెప్పి అనిపించినా కూడా, మీరు ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా, అంటే మీ లైఫ్లో మీరు రెస్పాన్సిబిలిటీగా ఉంటూ మీకు సంబంధించిన విషయాలపై మీరు ఫోకస్ చేస్తూ మీ కెరియర్ గురించి ఎక్కువగా వేరే అదర్ పర్సన్స్తో ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేస్తూ మీరైతే మీ బాధను మర్చిపోవడానికి కూడా ట్రై చేస్తున్నారు కొంతమంది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ బాధను మర్చిపోవడానికి అంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళతో ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది. మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా హ్యాపీగా ఉండడానికే ట్రై చేస్తున్నారు. అంటే ఇక్కడ ఈ వ్యక్తి మళ్ళీ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా లేదా, రియూనియన్ చేస్తారా లేదా అనేది మీరు డివైన్కి వదిలిపెట్టి చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో ఫాస్ట్లో ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు దగ్గర అవ్వాలి అనేది కూడా మీకు ఉన్నా కూడా మీ కెరియర్ గ్రోత్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఎవరిపైనా కూడా డిపెండ్ అయి ఉండకూడదు అని చెప్పి. ఎందుకంటే పాస్ట్లో మీరు ఎమోషనల్గా మీ పర్సన్ విషయంలో డిపెండ్ అయి ఉండడం వల్లే మీరు చాలా గిల్టీగా ఫీల్ అయ్యారనమాట. చాలా వరకు మీరు నిద్రలేని రాత్రులు కూడా గడిపారు అనేది కనిపిస్తుంది మీ పర్సన్ వల్ల. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి వచ్చినా మీరు ఫాస్ట్ డిసిషన్స్ అనేవి తీసుకోవద్దు. మీరు ఫాస్ట్గా ఆలోచనలు అనేవి తీసుకుని ఎటువంటి స్టెప్ అనేది తీసుకోవద్దు. టైం తీసుకోండి. వెయిటింగ్ ఎనర్జీ. ఆ వ్యక్తి విషయంలో మీరు యాక్షన్ తీసుకోవాలా వద్దా అనేది చూస్తున్నారా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో, దాన్ని బట్టి మీరు యాక్షన్ తీసుకోండి ఫ్యూచర్లో. అంటే పాస్ట్లో తను మీ విషయంలో ఎటువంటి బిహేవియర్ చేశారో అదంతా కూడా గుర్తు చేసుకుని దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే మీకు సజెషన్స్ ఇస్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.